అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం మన ఛానల్లో పొనగంటి కూర తాలింపు చేద్దాం. పొనగంటి కూర ఓకే. నేను ఇక్కడ ఈ పొనగంటి కూరని ఒక 4 కట్టలు తీసుకున్నాను. 4 కట్టలు ఇలా వలిచి శుభ్రం కడిగి ఇలా పెట్టుకున్నాను. ఇందులో పోపు దినుసులు, ఇందులో నేను ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు కొద్దిగా, ఈ పసరపప్పు ఇలా కొంచెం ఎక్కువ వేస్తే నాకు ఇష్టం. అది బాగా వేగితే మంచి స్మెల్ వస్తుంది. అందుకని నాకు తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది, అందుకని నాకు ఇష్టం అన్నమాట. ఓకే, ఇందులో మామూలుగా తాలింపులో తెల్లగడ్డ వేస్తారు, బాగుంటుందంట రుచికి, టేస్ట్. తాలింపులో నేను ఇలా తెల్లబాయలు వేస్తాను. అలాగే కందిపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. కొన్ని పెసరపప్పు మనం ఇలా వేసుకుందాం. ఇలా కలుపుకొని ఓకే. ఇప్పుడు ఇందులో మనం ఆకంతా వాటర్ కొంచెం లాస్ట్లో ఉన్నా పర్వాలేదు, ఏం కాదు. ఇందులో మనం కొద్దిగా కల్లుప్పు వేసుకుందాం. ఓకే, దీన్ని కొంతసేపు మనం ఉడకబెడతాం. మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకబెడతాం. ఓకే, ఎలా ఉందో మనం చూద్దాము. మనం చేసిన తాలింపు చూడండి. ఓకే, ఇలా చూడండి, పెసరపప్పు మనము తాలింపులో వేసాం కాబట్టి కొంచెం దోరగా వేగింది. తినేటప్పుడు పలుకు పలుకుగా చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఉడకబెట్టి కూడా మనం వేసుకోవచ్చు, మన ఇష్టం, ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఇది ఇంకొంచెం మగ్గనిద్దాం, ఓకేనా? రండి, ఇలా ఇలా ఉడికింది మన తాలింపు పొనగంటి కూర. పొనగంటి కూర తింటే బంగారం అంట. బంగారం ఎంత విలువైనదో పొనగంటి కూర అంత విలువైందంట మా నాన్న చెప్పేవాళ్ళు. చూడండి, ఇప్పుడు చాలు, ఆకుకూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి, నేను మొన్న కూడా చూపించాను మీకు తాలింపులో ఒక పొడి ఇలా వేసుకుంటాను నేను అని చెప్పేసి, ఎండుమిర్చి, తర్వాత కొబ్బరి కొంచెం, కొంచెం తెల్లగడ్డ, కొంచెం పుట్నాల పప్పు అనమాట. ఇవన్నీ వేసి నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఒక 3-4 టైమ్స్ వచ్చేదాకా ఫ్రెష్గా ఉంటుంది. ఇది నేను కొంచెం దీంట్లో కలుపుతాను, చాలా టేస్ట్ ఉంటుంది. కారం సరిపోదు కాబట్టి కొంచెం కారం కూడా వేసుకుందాం మనం. ఓకే, ఇలా ఫ్రై కలుపుకుందాం బాగా. ఓకే, పెసరపప్పు కూడా చూడండి కొంచెం బాగా ఉడికింది. ఇందులో కొంచెం కారం చాలని వాళ్ళు కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, కొంచెం పసుపు వేసుకుందాం. బాగా ఫ్రై చేసుకొని బాగా కలుపుకొని కొంచెం మనం మగ్గనిద్దాం. చూడండి, పొడి పొడిగా వాటర్ లేకుండా కూర బాగా వచ్చింది, బాగా వచ్చింది. ఇది నాకు చాలా ఇష్టం పొన్నగంటి కూర. మా నాన్న చాలా ఇష్టంగా పెట్టేవాళ్ళు నాకు. నాన్న తర్వాతే కదా ఆడపిల్లకి ఎవరైనా. ఓకే, మా నాన్న ప్రతిరోజు ఒక ఆకుకూర తినాలని చెప్పేవాడు. నేను కూడా కొంచెం మా పిల్లలకి అలా కొద్దిగా పెడుతున్నాను. ఓకే, ఇది మనం సర్వ్ చేసుకున్నాం. ఓకే, ఇలా మనం తీసుకొని నీట్గా తినేస్తాం. ఓకే, పదండి. ఓకే, మన పొన్నగంటి కూర ఇలా తయారు చేసాం మనం. ఎలా ఉందో చూసి టేస్ట్ చూసి చెప్తాను. నేను రైస్లో తింటాను. చాలా బాగుంది. నేను చేసింది నేనే బాగుందంటే బాగోదు కదా. మీరు కూడా చేసుకొని తినండి. అలాగే నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.